వెంకటేష్, నేను ఏమంటున్నా అంటే మంచి వెల్ ఎడ్యుకేటెడ్, బాగా చదువుకున్నావు, అవునా?
అవును. అవునండి.
ఏం ఏం రోగం అంటే ఏం చెప్తావు? నీకు ఏం రోగం ఇదంతా మరి?
<chuckles> అంటే అదే అన్న, డబ్బులు అంటే కా- ఆర్థిక పరిస్థితుల వల్ల పనిచేసినప్పుడు వీడియోలు చేద్దామని మైండ్లో ఆలోచన వచ్చింది. ఆ విధంగా క్రమంగా SiddipetModel అని ప్రాచుర్యం పొందిన, ఆ- అందరి నుంచి మంచి ఆదరణ పొందిన. ఇక తర్వాత బిగ్ బాస్కు ప్రయత్ని
ఇంట్లో ఇంట్లో ఏమనలేదా? వద్దాం లేదా తొక్కలో బిగ్ బాస్ దాని పక్కన పెట్టు అసలు, దాని మీద అంతే.
<chuckles> <laughs> అవును, హౌస్లోకి పోతే ఎవరితోనైనా లవ్ ట్రాక్ నడిపితే పెళ్లి చేసుకోవచ్చు అని ముందే ప్లాన్ చేసిన.
నువ్వు అమ్మాయి కంటే దాని మీద ఎక్కువ మోజు పడ్డావు. నీకు బిగ్ బాస్ నీకు పెళ్లి చేసి హ్యాపీగా పెళ్లి చేస్తున్నది అంటున్నావు నువ్వు. అందుకే నేను యాక్టరా ఓవర్ యాక్టర్ అన్నది, అందుకే ఇదే ఓవర్ యాక్టింగ్.
యాక్చువల్గా శ్రీజ, నిజం చెప్పాలంటే శ్రీజతో లవ్ ట్రాక్ నడుపుదాం అనుకున్నా, మన ప్రశాంత్ రతికతో నడిపినట్టు. <chuckles> అంటే ఆ- ఆ ఉన్న ఆలోచనలు నాకు అట్లాంటి స్కెచ్ అది
ఓకే ఓకేలే, నీకు మంచి మంచి ఆలోచన, నీ స్టోరీలు కూడా తెలుసుకొని తీద్దాం అవన్నీ.
<laughs>
అయితే ఇంతవరకు చదువుకున్నావు కదా, అంటే హోటల్ మేనేజ్మెంట్ లేదంటే సో కాల్డ్ ఇంకోటి జాబ్ పర్పస్ లో చేయాలన్న ఆలోచన ఎందుకు రాలేదు?
వేరే ఉండే, నాకు రెండే ఉండే అయితే చదువు పరంగానైతే రెండు ఉండే. అయితే ఒకటి సైంటిస్ట్, నాది బీఎస్సీ గ్రాడ్యుయేషన్లో ఫిజిక్స్, అయితే సైంటిస్ట్ లేదా ఐఏఎస్ ఆఫీసర్. ఇంకా పెద్ద
ఓకే, సైంటిస్ట్ అంటే ఏంటి? పిల్లలను తయారు చేసుడా ఇంకా వేరే ఏదైనా?
<chuckles> పిల్లలు తయారు చేసింది కాదు కానీ ఫిజిక్స్లో ఇంకా కొత్త కొత్త ఇన్నోవేషన్స్. అయితే ఇంకోటి ఏంటంటే నేను పెడితే నా మైనస్ పాయింట్, నా ఆలోచన విధానంలో బలహీనత ఏంటంటే పెడితే కుంభస్థలమే కొడదాం అన్నట్టు ట్రై చేసినా కానీ ఫస్ట్ ఏదైనా చిన్న తర్వాత తెలిసింది చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం అంటే ఫస్ట్ చిన్న ట్రై చేసి పెద్ద ట్రై చేసి ఉండే. కానీ నేను డైరెక్ట్ పెద్దదానికి పెట్టుకునేసరికి ఎటు కాకుండా అయిపోయింది.
ఉన్నదానికి సిగ్గుండాలి, లేని దానికి ఏం లేకున్నా సరే అన్నట్టు. ఓ ఇంకో వర్డ్ ఉంది లేని నేను అనలేను అది. అంటే నేను ఏమన్నా కుంభస్థలం అన్నా ఇంకోటన్నా ఇంకోటన్నా అంటే ఇప్పుడున్న జనరేషన్కి అంటే మన ఇంట్లో ఉన్న ఆర్థిక పరిస్థితులు కావచ్చు, లేదంటే మనం మనకున్న ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్.
<laughs> అవును.
అంటే నువ్వున్న ఏరియాలో కూడా నీకు మంచి పొలిటికల్గా కావచ్చు, మీ హరీష్ రావు ఉన్నాడు, మంచి సపోర్టివ్ ఉన్నాడా మరి ఎట్లున్నాడా నాకు తెలీదు, నాకైతే లేడన్న విషయమే తెలుసు.
అవునన్న. అవును.
అంటే ఇంత పెట్టుకొని అంటే ఈ పదిహేను వేలకు జాబ్ చేయాల్సిన క్వాలిఫికేషన్ అయితే నీది కాదు మ్యాక్సిమం.
అవునన్న.
నువ్వు ఇంతకుముందు ఒక మాట అన్నావు, ఐఏఎస్ సైంటిస్ట్, అవునా?
సైంటిస్ట్. ఉమ్.
మరి అది ఎందుకు టార్గెట్ పెట్టుకోలేదు?
అది రి- ఆ, ఒకటి సైంటిస్ట్ అంటే ఐఐటి జామ్ అని ఉంటుంది ఎంట్రన్స్ ఎగ్జామ్, బీఎస్సీ తర్వాత ఎంఎస్సి ప్లస్ పిహెచ్డి చేయడానికి ఐఐటీస్లో, దానికి ఖర్చుతో కూడుకుంది. ఇక ఐఏఎస్ అంటే చెప్పనక్కర్లేదు, దానికి కూడా ఏంటంటే ఫోకస్డ్గా కూర్చోవాలి, two three at least two years అన్న ఆ, మేపుకుంటా ఆ, చదివించాలి, డబ్బులు ఏం బాధ బంది తెలియ, ఏ వ్యాపకాలు తెలియకుండా డబ్బులు వేస్తూ ఉండాలి, ఫోకస్గా డబ్బులు అకౌంట్లో కూడా డబ్బులు వేస్తుండాలి అన్నట్టు, ఫైనాన్షియల్గా కూడా.
ఓన్లీ దాని మీదనే ఫోకస్ చేయాలి.
ఎందుకంటే టెస్ట్ సిరీస్ రాసుకోవాలన్నా ఆ, ఏ డిస్టర్బెన్స్ లేకుండా చదువుకోవాలి. ఆ, అవి రెండు కూడా డబ్బులు లేనందువల్లనే అయింది ఒక మాట చెప్పాలంటే.
ఓకే,
కానీ యాక్చువల్గా కొందరు అంటారు, అంటే మీకే ఈ డౌట్ రావచ్చు, సక్సెస్ అవ్వాలనుకున్నాడు కారణాలు చెప్పాడు, ఏ విధంగానైనా అవుతాడు.
నేను అన్నానమాట సక్సెస్ అవ్వాలన్నాడు కారణాలు చెప్పడంలో పనికిరాని దద్దమ్మలు మాట్లాడతారు. అవి నేను మాట్లాడినది ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ఇప్పుడు నువ్వు కష్టపడడంలో ఓకే ఏదో ఒకటి చేద్దాం అనుకున్నావు, నేను ఒకటైతే అంట నీ టార్గెట్ ఏదైతుందో కొడితే కుంభస్థలం బద్దలు కొట్టరు, తప్పులేదు దాంట్లో.
అవును. అవునా?
కానీ వెనక కూడా చూసుకోవాలి కదా, కొన్ని సందర్భాలు చూసుకోవాలి వెనక.
అవునా?
అంటే మన మన కెపబిలిటీ ఏంటి, మన ఫ్యామిలీ ఆర్థికంగా ఏ విధంగా ఉంది, రేపు పొద్దున ఏదైనా చేయాలంటే ఓ పది ఎకరాలు ఉంది దానికి రెండు ఎకరాలు లేపాలనేది.
అవును. అదే లేదు మాకు కొంచెం అంతే ఇరవై గుంటలు, ఇరవై గుంటల దాకానే.
నీకున్నదేమో నాకు తెలిసి ఇరవై గుంటలు, ఇరవై గుంటలా సారీ నలభై గుంటలు.
అది కూడా ఏంటంటే మాకు స్థిరాస్తులు చరాస్తులు లేవు. పూరెస్ట్ ఆఫ్ the poor, పేదరికమే కాదు కటిక దరిద్రమే.
ఏ ఊరు మీది?
గురాలగుంది గ్రామం, చిన్న రేకులు ఇల్లు అక్కడ కూడా.
నాకే అర్థం కావట్లేదు, జనాలకి ఏం అర్థమైతే మళ్ళీ.
సిద్దిపేట నుండి వేములవాడ రోడ్లో వెళ్ళేటప్పుడు, వేములవాడ పుణ్యక్షేత్రం ఆ రోడ్ బిజీ ఉంటుంది. ఆ రోడ్లో వెళ్ళేటప్పుడు గురాలగొంది గ్రామం. గురాలగొంది అంటే నవ్వుతారు జర కొంచెం విలేజ్ నేమ్ యూనిక్, నాలాగానే నేను ఎట్లా యూనిక్, గుర్రాల గొంది అంటే గుర్రాలు ఉంటాయి, గుర్రాలు ఉంటాయి ఆడ అని అడుగుతారు కొందరు ఫన్నీగా.
గుర్రాలగుంది. ఓకే, తెలుగు ఇంగ్లీష్ మీడియం కదా, స్కూల్లో ఏమన్నా ఉండేనా అంటే ఫన్నీ ఇట్లా మామూలుగానే నువ్వు అమ్మాయిలను గెలుపుతావు కదా, అట్లా ఏమన్నా ఉండేనా?
స్కూ అవునా స్కూల్లో అంటే నాకు కల్చరల్ యాక్టివిటీస్లో బాగా చేసేవాడిని అన్న. I'm very good at acting, acting అయినా డైలాగ్ డెలివరీ అయినా. అప్పుడు కూడా డ్యాన్స్ చేసేవాడిని మంచిగా, కొన్ని సాంగ్స్ పైన కల్చరల్ ప్రోగ్రామ్స్ డ్యాన్స్ చేయడం.
డాన్స్ చేస్తావా?
అంటే అంత ప్రొఫెషనల్గా not that much good dancer, but dance చేయగలను.
ఓకే,
ఇంకా ఇంకా అమ్మాయిలను ఫ్లర్టింగ్ చేయడం విషయంలో మాత్రం పిహెచ్డి చేసిన లెవెల్లో ఫ్లర్ట్ చేస్తా. కాకపోతే నా అందా పడదు నా అందానికి ఇక్కడ
ఎవరు వాడరు అంటే మనం ఇప్పుడు ఆ అమ్మాయి కూడా మనోడు పర్లేదులే మంచిగా ఇన్స్పైర్ చేస్తున్నా అన్నాడు. మనోడు చేసేది మొత్తం ఓవర్ యాక్టింగ్ కాబట్టి వీని ఓవర్ యాక్టింగ్ తట్టుకోలేకపోతున్నా, వీని కనెక్ట్ అయితే ఇంకా ఈయన ఏం తట్టుకుంటా అని ఫీల్ అవుతుండొచ్చు అనుకోవచ్చా?
సేమ్ అదే.
అవును, వాస్తవం ఇది.
ఎందుక ఇది వాస్తవం అన్న, గ్రౌండ్ రియాలిటీ కరెక్ట్ చెప్పారు మీరు.
సూపర్.
ఎందుకంటే వీడు ఓవర్ యాక్టింగ్ మేము తట్టుకోలేము, ఇప్పుడే వీడు ఎంత ఓవర్ యాక్టింగ్ చేస్తుండు అని.
మామూలుగానే కళ్ళతోని చూపులతోని చంపుకొని నవ్వులు తింటుండు, వీడు మామూలుగా ఉంటే కొరికి తింటా.
ఇక్కడనే బెస్ట్ ఎగ్జాంపుల్స్ మన యాంకర్ అనుష ఒక ఇంటర్వ్యూ చేసిన, చేస్తే అనుషతో కూడా సరదాగా మాట్లాడితే నువ్వు
నువ్వు సరదాగా మాట్లాడు, సముదాయించుదామని మాట్లాడుతుంది.
సరదాగా నీ గుండెలో నేనున్నా అని అనుష్కతో మన అనుషతో అన్న, అంటే నీకు అనుష గుండెలో ఉన్నా అని నేను అన్నా.
ఓకే, ఎవరి గుండెలో ఉన్నావు నువ్వు?
అంటే నా గుండెలో ఎవరు లేరు, సంతోష్ అన్న నన్ను సేవ చేస్తుండు ఇట్లా కొంచెం అట్లా అన్న బెస్ట్గా సర్వీసెస్ చేస్తుండు కాబట్టి అన్ననన్న నా గుండెలు ఉంటాడు.
ఓకే,
కానీ నువ్వు సిద్దిపేట మా SiddipetModel అనే ఒక ఉంటాడు
ఒక అన్నగా, ఒక అభిమానిగా, ఒక అన్నగా సంతోషాన్ని ఉంటాడు. కానీ సిద్దిపేట మోడల్ని దరిదాపులో కూడా రాని అన్నదా?
అది అన్నది.
ఆమె ఆల్రెడీ గ్రౌండ్ వేసుకుంది, నీకు తెలియదు, కంపౌండ్ వాళ్ళు కట్టింది. ఏదో పోను చూద్దాం పోరన్నని మెల్లగా గ్రౌండ్ లోకి నేను నిలిచింది అంతే. కానీ నువ్వు ఇంత కుక్క గంతలు వేస్తావని తెలియదు కాబట్టి
అవునಲ್ಲ, అందుకే డైరెక్ట్ ముఖం అయిపోయింది, నువ్వు నా గుండెలో లేవు అంత అసలు అనుకోక అనుకోకండి.
నీకు అంత సీన్ లేదు అనుకోకు, అట్లా ఫీల్ కాకన్నదా?
అవునన్నా
మామూలుగా ఫీల్ చేస్తేనే నువ్వు కో కోమటి బండ లేదు, కోమటి చెరువు మొత్తం ఆగమానం చేసినావు, అని.
అవునా
ఓకే, స్కూల్ లైఫ్ లో ఎవరైనా అమ్మాయిని అంటే నువ్వు ఏదన్నా అంటే మనం చేసే అంటే మామూలుగానే నువ్వు చేసే చిటికే పనులే కానీ ఎవరన్నా తిట్టిన సందర్భాలు ఉన్నాయా స్కూల్లో?
అవునన్న.
ఓవర్ యాక్టింగ్ చేయకు చంపవలుగుతుంది.
ఆ! స్కూలింగ్‌లో అంటే ఇగ అదే అన్న ఎక్కువ అల్లరి అల్లరిగా ఉంటే ఇగ మేడంలైనా, ఆహ్, టీచర్‌లైనా అనేటోళ్ళు ఏందంటే వీడు అల్లరి బాగా చేస్తాడు. ఇండిసిప్లైన్, డిసిప్లైన్‌గా ఉండడు, అల్లరి చేస్తాడు అన్నట్టు ఉండే అన్న.
మరి ఈ ఓవర్ యాక్టింగ్ ఎందుకు మధ్యలో ఇంగ్లీష్ వర్డ్స్ కొన్ని మాట్లాడి అబ్బా ఫాస్ట్ గా సిద్దిపేట మాట్లాడి చూపించుకోవడానికి ఇట్లన్నా పడతారేమో అమ్మాయిలనా నాలుగైదు ఇంగ్లీష్ ముక్కలు మాట్లాడితే
<laughs> వచ్చినాయి నాలుగైదు ఇంగ్లీష్ ముక్కలు. నాకు పెద్ద అమెరికన్ అమెరికా వాళ్ళలాగా లండన్ వాళ్ళలాగా ఆ నాలుగైదు ముక్కలతోనే కొంచెం ఇట్లా స్టైల్‌గా మెయింటైన్ చేస్తే అట్లనన్నా పడతారేమో అని రకరకాల కుయుక్తులతోని పన్నాగం పన్నుతున్నా ఏ అమ్మాయి పడతలే.
అంటే నువ్వు యాక్టింగ్ చేయాలి, ఓవర్ యాక్టింగ్ చేస్తే ఏడబడతారు చెప్పు అమ్మాయిలు.
అవునన్న.
లేదంటే సిద్దిపేటలో అరటి పండ్ల గుత్తి కొనుకరా, రోడ్డు మీద కాలేజ్ కాడ ఉంటుంది ఆడ అరటి పండ్లు తినుకుంటే ఆడ పడి పడతారేమో చూద్దాం.
అలా. అవునన్న. అట్లనే నాకు లాస్ట్‌కి అదన్నా ట్రై చేయాల్సొస్తది. ఇంకా వేరే ఈ నేచురల్‌గా నా కటౌట్‌కు, నా అందానికి, నా మాటలకు ప ఎంత ట్రై చేసినా పడట్లే.
అమ్మాయిలు అందాన్ని చూడరు, గుర్తుపెట్టుకో.
అన్న.
కొంతమంది చూస్తుండొచ్చు కానీ నైంటీ పర్సెంట్ అమ్మాయిలు అందంగా ఉన్నాడు అనేది ఫోకస్ చేయరు నాకు తెలిసిన అమ్మాయిలు.
ఆహ్, నాకు తెలిసిన అమ్మాయి రీసెంట్‌గా అనుషనే అన్నది. మినిమమ్ సిక్స్ ఫీట్ ఉండాలి. ఆహ్, మహేష్ బాబు లాగా హ్యాండ్సమ్ ఉండాలి అన్నది.
అంటే క్యాజువల్గా అంటే కొన్ని కొన్ని జీకుర్లను వదులుకోవాలంటే కొన్ని కొన్ని వర్డ్స్ వాడాల్సి వస్తుంది అమ్మాయిలు కాబట్టి అందులో Siddipet Model నాలుగు ఇట్లా ఇట్లా పడేయచ్చు.
<laughs> ఆ! అవును.
నాకు తెలిసి అప్పట్లో రూపాయికి నాలుగు చాక్లెట్లు, చారన్నకు నాలుగు చాక్లెట్లు వచ్చేవి.
<laughs> అవును.
ఐడియా ఉందా?
అవును. మ్యాంగో ఇట్లా. ఆ!
నువ్వు మ్యాంగో అప్పటి జనరేషన్ క్యాండిడేట్ ఏం కాదులే, నువ్వు ఆ తాతల కాలం.
<laughs>
ఇప్పుడు ఎంత ఉంటే నీకు ఒక ఫార్టీ సిక్స్టీ ఉంటే
<chuckles> సిక్స్టీ అరవై ఏళ్ళ ముసలాడివి అన్నట్టు అట్లా ఏం కాదన్న. కాకపోతే థర్టీ టూ.
థర్టీ టూ బా ఉండాల్సిన మగను నేను.
హ్మ్.
ఓకే, ఈ థర్టీ టూ అంటే స్కూల్లో ఎవరు సెట్ అవ్వలేదు. ఓకే, ఇప్పటి వరకు నీకు గర్ల్ ఫ్రెండ్ లేదా ఎవరు?
అవునన్న.
కనీసం చూద్దాం లే ఇంతో ఆడుకుందాం అనుకున్న అమ్మాయి కూడా లేదా?
లేదన్న.
అలా ఆడుకుందామని మనలోకి రాకముందుకే నువ్వు ఆట స్టార్ట్ చేస్తావు కదా.
ఎవ అట్లా ఆడుకుందామని నన్ ఎవల నాకు అమ్మాయిలు ట్రై చేయలే. కానీ నేను ఆడుకుందామని ట్రై చేసిందన్న మన అనుషని.
ఏ అమ్మా అనుష అనుష ఏందా అనుష ఎవరు?
అయ్యా!
ఓకే ఓకే, నేను ఇది అనట్లేదు, ఇప్పుడు అనట్లేదు.
ఆ!
నీ నీకు ఆల్రెడీ అగ్ని పరీక్ష వెళ్ళినప్పుడే నీకు పిచ్చి ముదిరింది అనుకున్నా నేను.
ఫో ఫోను చేసి ఫోను చేసి నేను ఓకే. ఆ అమ్మాయిని ఆడుకుందామని ట్రై చేసిన. డౌట్ ఉంటే మీరు ఫోను చేసి మాట్లాడండి.